డే వన్ 50% వచ్చింది అంటున్నారు కదా, ఈ వీకెండ్కి మొత్తం అందరికీ ఇది వస్తుంది.
అంటే ఇవాళ ఉన్నట్టుగా రేపు ఫ్రైడే, వీక్ వర్కింగ్ ఫ్రైడే కొంచెం తగ్గుతుంది ఎలా.
వీకెండ్ 4 డేస్ కదా.
ఇలా చెప్తున్నా. ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయంటే, ఇవాళ థర్స్డే పెద్ద ఓపెనింగ్ తీస్తున్నాం, హ్యూజ్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో నాలుగు నాలుగు థియేటర్, ఐదు ఐదు థియేటర్. ఇప్పుడు ఏలూరు ఉంటుంది, భీమవరం ఉంది, అన్నింటిలో ఎల్వీఆర్ గారు మా డిస్ట్రిబ్యూటర్ ఒక్కొక్క ఊర్లో నాలుగు నాలుగు థియేటర్లు వేస్తారు. రేపు అన్ని థియేటర్లు ఉంచారు కదా, రేపు ఇంత ఫిగర్లు రావు కదా. ప్లస్ ఏంటంటే రేపు వర్కింగ్ ఫ్రైడే, సో కొంచెం ఎలా అయినా తగ్గుతాయి మార్నింగ్ షోలు, మ్యాట్నీలు. ఫస్ట్ షో నుంచి ఎలాగో స్ట్రాంగ్ ఉంటుంది, మళ్ళీ వీకెండ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో the process of ఈ కలెక్షన్స్ అనేది అలా డిఫర్ డిఫర్ అవుతూ ఉంటుంది. కానీ ఏం చెప్పేది ఏంటంటే, టేక్ ఆఫ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే నీకు టార్గెట్ అంత తొందరగా రీచ్ అయిపోతుంది. సండేకి మాక్సిమం కొంతమంది దాటేస్తారు, కొంతమంది 90%, 80%లో ఉంటారు. సో అది ఆల్మోస్ట్ ఇంకా మనకి బ్లాక్ బస్టర్ కింద లెక్క కదా. మనకి ఎప్పుడు అదే కదా ముందు బ్యారియర్ అది.
విజయ్ గారు, అంటే ఇప్పటి వరకు చేసిన మూవీస్లో ఒక టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ చూసాం. అంటే ఇంటెన్సిటీ వన్ సెకండ్ కూడా డ్రాప్ అవ్వాలి, క్యారెక్టర్ తాలూకు ఇంటెన్సిటీ కానీ. అంటే లాస్ట్ 20 మినిట్స్ క్లైమాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఒక ఆర్టిస్ట్గా కూడా ఈ మీరు చేసిన సూరి క్యారెక్టర్ చాలా అప్లిఫ్ట్ ఇచ్చింది అనిపిస్తుంది. అంటే కమర్షియల్గా ఎంత సక్సెస్ వంశీ గారు చెప్పారు, ఆర్టిస్ట్గా కూడా మేము కొత్త విజయం చూసాము. మీకేమనిపించింది?
అంటే ఇప్పుడు నేను ప్రీవియస్ మొన్న మనం అందరం కలిసినప్పుడు చెప్పాను, directors play a big role ఒక ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్లో. ఇప్పుడు నేను డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్తో వర్క్ చేసా. ఇప్పుడు తరుణ్ భాస్కర్ పెళ్లి చూపులు చేసినప్పుడు తరుణ్ భాస్కర్ ఒక స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఉంటుంది, అది ఆయన యునిక్ స్టైల్. సందీప్ రెడ్డి వంగాతో అర్జున్ రెడ్డి చేసినప్పుడు అది ఆయనకు యునిక్ స్టైల్. గౌతమ్ తిన్నూరి ఒక గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా చేస్తే ఆయన ఇమోషన్స్ కింగ్డమ్లో చెప్పినట్టు చెప్తాడు. That is his style and his flow of making. నాకు ఆడియన్స్ ఎట్లా రియాక్ట్ అయినా I feel very happy with how many of you, ఎంతమంది మీరు వచ్చి సినిమా చూస్తున్నారో, మీ రివ్యూస్, ఫీడ్బ్యాక్, మీ ప్రేమ నాకు చాలా సాటిస్ఫాక్షన్, రిలీఫ్ ఇచ్చింది. అండ్ నేను this is Gowtam Tinnanuri's Kingdom, and Gowtam Tinnanuri తీస్తే ఇట్లనే తీస్తాడు, and we're all very content and happy with the film. So కింగ్డమ్లో నా పర్ఫార్మెన్స్ కూడా it is Gautam ఎలా రాశాడో, ఆయన ఆ బీట్స్ ఎలా రాశాడో, ఆ మీటర్ తనకు ఎట్లా కావాలో తను నాతో కూర్చొని చెప్పి, "I want it this way, ఈ scene I want you to perform this way" అని ఎక్స్ప్రెస్ చేస్తే మనం డెలివర్ చేసాము. అది ఈరోజు మీ అందరికీ ఇంత నచ్చింది. So it definitely credit goes to Gautam.
Vijay, I mean, do you ever imagine, like, అంటే ఒక ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి కూడా not even a single dialogue.
Yeah.
towards the climax.
Yeah.
ఒక్క డైలాగ్ కూడా లేకుండా ఓన్లీ పెర్ఫార్మెన్స్ మీదే ఇలా లాక్ రావాల్సి వస్తుందని ఎప్పుడైనా అనుకున్నారా? And when Gautam narrated you the whole thing, what your thoughts on that particular thing?
మా ఇద్దరికి ఏమనిపించిందంటే, స్పాయిలర్ లీయకుండా వాడికి ఈ క్లైమాక్స్ 20 మినిట్స్ ముందు జరిగే ఇన్సిడెంట్ ఏదైతే ఉందో మా అన్న, నాకు మా అన్నకి, ఆ తర్వాత అలాంటిది జరిగినప్పుడు వీడు ముచ్చట పెట్టొద్దు, వీడికి మాట్లాడ ఏం చెప్పాలని లేదు, ఇంకా యాక్షనే. So he wrote it and built it to the moment that when something happens ఇంకా ఎందుకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, వెళ్ళి ఫినిష్ చేసేయాలి అంతే. So there was no need for him to say anything, it had to be that. So we knew from starting that this is ఈ ఎనర్జీలో వెళ్తున్నాము. So everything needs to be designed that way, performance need to be designed that way, action needs to be design that way అని రగిలే రగిలేతోని ఇంకా ప్రాణం పెట్టి పోసేసిండు. So it was written that way and perform that way. I'm very happy to do that.
Vijay గారు, విజయ్ గారు,
Part 2 ఉంటుందండి?
వంశీ గారు,
మనం
పార్ట్ 2 ఉంటుందా?
వంశీ గారు,
కొట్టాము, మీరు చేశారు, ఇటు రష్మిక గారు కూడా ట్వీట్ చేశారు. మనం
100% ఈరోజు మాకు డే వన్ వంశీ గారు సెలెక్ట్ చేసిన ఒక ర్యాండమ్ థర్స్డే రోజు ఇలా మీరు ఇంత ప్రేమిస్తున్నారంటే అది నా వల్ల అయితే సాధ్యం కాదు. అది గౌతమ్, అనిరుద్, నవీన్ నూలి, సత్య, వెంకటేష్, వంశీ గారు వీళ్ళందరితో కలిపి మీ ప్రెస్ నా వెనుకుండి దిగకపోతే, మన తెలుగు సినిమా ఆడియన్స్ ఇట్లా దిగకపోతే ఇది సాధ్యమైతే కాదు. అసలు ఎందుకు రావాలి ఇంతమంది ఈరోజు చెప్పండి? మనం దీని ముందు ఏమన్నా వాళ్ళకి రీజన్ ఇచ్చినామా? అదర్ then ఈ ట్రైలరు, ఈ మ్యూజిక్, ఈ కంటెంట్ తప్పితే ఇట్లా రావడానికి ప్రేమ, సినిమా మీద ఎక్స్పెక్టేషన్ తప్పితే నథింగ్ ఎల్స్. సో ఇది 100% మనం కొట్టినాం. ఇది Vijay Deverakonda blockbuster, Vijay Deverakonda comeback కాదు. 100% మన బ్లాక్ బస్టరు, మనం కొట్టినాం, మీరందరు నాతో పాటు కొట్టిండ్రు.
పార్ట్ 2 ఎప్పుడు
వంశీ గారు,
పార్ట్ 2 మర్చిపోయారు.
పార్ట్ 2 ఎప్పుడు అనుకుంటున్నారు?
వంశీ గారు, రెండు పార్ట్లు అన్నారు కదా, ఇది
వంశీ గారు, పార్ట్ 2 ఎప్పుడు అనుకుంటున్నారు?
పార్ట్ 2 ఉందా?
రెండు ఫస్ట్ రెండు పార్ట్లు సినిమా అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఉంది.
అదే విజయ్ గారి కరెంట్ కమిట్మెంట్స్ అయిపోగానే స్టార్ట్ చేద్దాం.
ఒకవేళ పార్ట్ 2 తీస్తే ప్రీక్వెల్ లేకపోతే సీక్వెల్ ఉంటుంది?
సెకండ్ పార్ట్ అయినా
లేదు లేదు, ఇప్పుడు లాస్ట్లో కాళ్ళు చూపించాం కదా. అసలు యాక్చువల్లీ విజయ్ గారు మీరు ట్రైలర్లో చూసి షార్ట్ చూసి ఇంకో పెద్ద హీరో అనుకున్నారు కదా, యాక్చువల్లీ ఆ దానికి కాళ్ళు చూపించాం కదా, అక్కడ పెద్ద హీరో వస్తుంది.
సేతు
కరెక్ట్.
అదే ఆ కాలు చూపించాం కదా, అది పెద్ద హీరో వస్తారు.
వంశీ గారు, ఆ హీరోయిన్ కి రెమ్యునరేషన్ ఏమైనా తక్కువ ఇచ్చారండి? చాలా తక్కువ సేపు చూపించారు, 5 మినిట్స్ కూడా ఉండదు ఆమె సినిమా.
అంటే ఎలా అంటే ప్లాన్ చేసింది సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంటుంది ఆ అమ్మాయి, ఎందుకంటే ఇక్కడ నుంచి వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అవుతుంది హీరో హీరోయిన్కి. సో అక్కడి నుంచి లీడ్ ఆ అమ్మాయి. సో అందుకని ఆ అమ్మాయిని జస్ట్ ఈ పార్ట్లో ఎస్టాబ్లిష్ చేసాం అంతే. ఆ అమ్మాయి సినిమా అంతా సెకండ్ హాఫ్ ఉంటుంది, సెకండ్ పార్ట్లో ఉంటుంది.
Satydev గారు, Satydev, నాకైతే ఒక సీన్ చాలా చాలా నచ్చిందండి. మీరు అలా కూర్చొని భోజనం చేయడానికి కూర్చొని ఉంటారు, వెనక నుంచి మురగ పొడుస్తారు.
అయ్యో, చెప్పకూడదండి.
ఇది ఫస్ట్ డే.
ఆ టైంలో మీరు చూపించే ఎమోషన్ మార్వలెస్ అసలు.
Thank you అండి, thank you.
ఎదురుగా పాప, వైఫ్,
I think strong Gautam writing, Gautam pen అది. ఇన్ఫాక్ట్ నేను ఆ సీక్వెన్స్ అంతా విన్నప్పుడు కూడా చేసిన దానికంటే initially we felt the same way, and అది ఆబ్వియస్లీ స్క్రీన్ పైన ట్రాన్స్లేట్ అయినప్పుడు ఇంకా బాగా వచ్చింది. గౌతమ్ నేను అదే సెకండ్ పార్ట్ అంటే ఏంటి, మనం ఎలా ఇంక్లూడ్ అవ్వచ్చు అని అడిగాను ఒకసారి. I don't know, I'm just
Satya, brother scenes అంత రియలిస్టిక్ గా రావడానికి
కింగ్డమ్ కు జయ జయ పలకాల్సిందే అని నేను రివ్యూ ఇచ్చాను.
అయ్యో, thank you, thank you so much అండి.
నాకు చాలా నచ్చింది.
Thank you, thank you.
Satya, brother scenes అంత రియలిస్టిక్ గా రావడానికి రీజన్ ఏంటి? మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు స్క్రిప్ట్ చదివిన తర్వాత, మీరు కానీ విజయ్ కానీ?
నిజం ఆనెస్ట్గా ఏం మాట్లాడుకోలే. నేను విజయ్ ఫస్ట్ టైం, విజయ్ మా దివిలోకి వచ్చిన రోజు ఆ సీన్ ఉంటుంది కదా, విజయ్ దివిలోకి వస్తాడు, నేను ఆ రోజు ఫస్ట్ నా ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది. సో మీ ఇద్దరం కలిసింది ఆ రోజే. I think somewhere ఎక్కడో తెలియకుండా నా బాండింగ్ ఏర్పడిందని అనుకుంటాను నేను. అంటే we are professionals ఒకటి నెంబర్ వన్, ఆ బాండింగ్ లేకపోయినా చేస్తాం ఆబ్వియస్లీ, ఆ బాండ్ ఉన్నట్టే. బట్ మాకు అది న్యాచురల్గానే ఫామ్ అయింది అనేది నా ఫీలింగ్. అంటే
విజయ్ గారు,
మీరు ఏదో అడుగుతున్నారు, వన్ సెకండ్.
బ్రదర్స్ బాండింగ్ అనేది
ఎలా అనిపించింది వంశీ గారితో మీకున్న బాండింగ్, ప్రొడ్యూసర్?
ప్రొడ్యూసర్ మొత్తం I really enjoyed the making of this film.
వంశీతో bonding.
నేను ఫుల్లీ ఎంజాయ్ చేసిన making. It took a while, but very enjoyable, amazing team, amazing cast. So it was అదే అదొక సాటిస్ఫాక్షన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన 1.5 year of shoot we enjoyed and did it.
Vamsi గారు లేకపోతే ఇంత గ్రాండియర్ గా ఉండేది కాదు కూడా అని అంటున్నారు.